నందమూరి నట వారసత్వాన్ని ధీటుగా కొనసాగిస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. తాతకు తగ్గ తనయుడిగా మంచి పేరు సంపాదించుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదిగిన ఎన్టీఆర్ ఇటీవలే ప్రశాంత్ నీల్తో తన కొత్త చిత్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ కుటుంబం హాజరైన సంగతి తెలిసిందే. ఆ సమయంలో తారక్ చిన్న కుమారుడు భార్గవ్ రామ్కి సంబంధించిన వీడియోను ఫ్యాన్స్ అద్భుతంగా ఎడిట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న టాప్ హీరోలు అందరికీ దాదాపుగా వారసులు ఉన్నారు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ ఇలా ప్రతి ఒక్కరికి తనయులు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వీరు ఎక్కడైనా పబ్లిక్గా కనిపిస్తే వాళ్ళ ఫ్యాన్స్ ఆ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తెగ మురిసిపోతూ ఉంటారు. ముఖ్యంగా తమ హీరో పోలికలు అచ్చు గుద్దినట్టు వచ్చేశాయి అంటూ పోస్టులు పెడుతూ ఉంటారు. అయితే తాజాగా నందమూరి అభిమానులు ఒక వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. తారక్ చిన్న కుమారుడు భార్గవ్ రామ్కి సంబంధించిన ఈ వీడియోపై ఒక లుక్ వేద్దాం. ఎన్టీఆర్ 31వ సినిమా ఇటీవలే పూజా కార్యక్రమాలతో మొదలైంది. కేజీఎఫ్, సలార్ చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ ఈ సినిమాని తెరకెక్కించబోతున్నారు. ఈ పూజా కార్యక్రమానికి అటు ప్రశాంత్ నీల్ కుటుంబంతో పాటు తారక్ ఫ్యామిలీ కూడా హాజరైంది. ఆ అద్భుతంలో తారక్ చిన్న కుమారుడు భార్గవ్ రామ్ ఫోటోలు, వీడియోలు మీడియా క్లిక్ అనిపించింది. ఆ వీడియోలను తారక్ ఫ్యాన్స్ ఎడిట్ చేసి ఒక రేంజ్లో ఎలివేషన్ ఇచ్చారు. ఎన్టీఆర్ బ్లాక్ బస్టర్ మూవీ ఆదిలో చిన్నబాబు ఎట్టున్నాడంటూ అడిగినప్పుడు చలపతిరావు తారక్ని చూపించే సీన్, అప్పుడే వచ్చే బీజిఎం ఒక రేంజ్లో ఉంటాయి. అసలు ఈ సీన్ వచ్చినప్పుడు థియేటర్స్లో విజిల్స్ మార్మోగిపోయాయి. ఇప్పుడు అదే సీన్తో మొదలుపెట్టి తారక్ చిన్న కుమారుడు భార్గవ్ వీడియోని చేశారు. ఇక ఈ వీడియోలో భార్గవ్ను చూస్తుంటే సరిగ్గా చిన్నప్పుడు తారక్ను చూసినట్టే ఉంది. అప్పట్లో బాలరామాయణంలో ఎన్టీఆర్ ఎలా ఉండేవారు అచ్చుగుద్దినట్టు ఫేస్ అలానే ఉంది. దీంతో ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ నందమూరి వారసుడు అంటూ కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. ఖచ్చితంగా ఎన్టీఆర్కి తగ్గ రూపం, కళ ముఖంలో ఉంది అంటూ మురిసిపోతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది. భవిష్యత్తులో నందమూరి నట వారసత్వాన్ని మోయగలిగే సత్తా భార్గవ్కి ఖచ్చితంగా ఉంది అంటున్నారు అభిమానులు. మరోవైపు ఈ కార్యక్రమానికి తారక్ పెద్ద కుమారుడు అభయరామ్ కూడా వచ్చారు. తన వీడియోలు కూడా సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. ఇక ఎన్టీఆర్ నటించిన దేవరా చిత్రం సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రెండు భాగాలుగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు కొరటాల శివ. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్ గా నటించగా సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో యాక్ట్ చేశారు.